హలో మూవీ లవర్స్, నమస్తే. భారత మాజీ ప్రధాని ఇంకా బీజేపీ దిగ్గజ నేత అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితంలో జరిగిన కీలక సంఘటనల ఆధారంగా రూపొందించిన చిత్రం మై అటల్ హూ. Bollywood దర్శకుడు Ravi Jadhav దర్శకత్వంలో వినోద్ బనుశాలి, సందీప్ సింగ్, కమలేష్ బనుశాలి ఈ సినిమాను నిర్మించారు. పంకజ్ త్రిపాఠి, పీయూష్ మిశ్రా తదితరులు నటించారు. ఈ సినిమా జనవరి పంతొమ్మిదవ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా బడ్జెట్ ఎంత, ఈ సినిమా ఎంత వసూలు చేస్తుందనే విషయాలు, ఆ వివరాలన్నీ మీకు ఇప్పుడు నేను చెప్తాను. చెప్పాలంటే మై అటల్ హూ ఈ సినిమా బడ్జెట్ విషయానికి వస్తే ఈ మూవీని ఆర్టిస్టులు ఇంకా సాంకేతిక నిపుణులు అలాగే ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారు. ఈ సినిమా బిజినెస్ కాకపోవడంతో కమిషన్ బేస్ మీద రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమా హిట్ కావాలంటే కనీసం ముప్పై కోట్లు వసూలు చేయాల్సి ఉంటుందని ట్రేడ్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఇక అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆదర్శ నాయకుడు కావడం, అలాగే అతడి జీవితం అందరికీ చేరువ కావాలనే లక్ష్యంతో ఈ చిత్రాన్ని ఇండియాలో అత్యధిక స్క్రీన్లలో ప్రదర్శించే ఏర్పాట్లు కూడా చేశారు. దాదాపు ఈ సినిమాను వెయ్యి స్క్రీన్లలో విడుదల చేశారు. ఉత్తరాదిలో భారీగానే ప్రమోషనల్ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇక మై అటల్ హూ ఈ మూవీ థియేటర్లో పెద్దగా రెస్పాన్స్ కనిపించడం లేదు. ఈ సినిమా తొలి రోజు ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక రెండో రోజు రెండు పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు, ఇంకా మూడో రోజు రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక నాలుగో రోజు ఒక కోటి రూపాయలను వసూలు చేసింది. గత నాలుగు రోజుల్లో ఈ మూవీ ఏడు కోట్ల రూపాయలు వసూలు సాధించింది. ఇక మై అటల్ హూ ఈ మూవీ సాధిస్తున్న వసూళ్లను చూస్తే బ్రేక్ ఈవెన్ సాధించే పరిస్థితి కనిపించడం లేదు. ఒకవేళ ఈ సినిమా వారాంతంలో ఏదైనా భారీ వసూళ్లు రాబట్టగలిగితే తప్ప లాభాలు వచ్చేలా, లాభాలకి చేరువయ్యే అవకాశం అయితే లేదట. ఇక ఈ సినిమా ఏ మేరకు వసూళ్లు సాధిస్తుందో వేచి చూడాలి.